హలో అండి, welcome to Flavours of Our Kitchen. పులుసు అంటే ఇష్టం ఉన్న వారికి ఈరోజు స్పెషల్గా హెల్దీ అండ్ టేస్టీ మెంతులతో పులుసు ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మెంతులు శరీరానికి చల్లదనం ఇస్తాయి, డైజెషన్కి చాలా మంచిది. ఈ పులుసు చేదుగా ఉంటుందని అస్సలు అనుకోకండి. చింతపండు రసంలో మరగడం వలన మెంతులు చేదుపోయి ఫ్లేవర్ మిగులుతుంది. దీనికోసం ముందుగా చిన్న నిమ్మకాయ సైజులో చింతపండును వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, కొన్ని కరివేపాకులు వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చిక్కగా తీసుకున్న చింతపండు పులుసు, హాఫ్ కప్పు వాటర్, తగినంత ఉప్పు, పసుపు, 2 టీ స్పూన్ల సాంబార్ పొడి, చిటికెడు కారం వేసి చిక్కపడేంత వరకు మరగనివ్వాలి. దించే ముందర చిన్న బెల్లం ముక్క కూడా వేసి కాస్త మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే మన మెంతుల పులుసు రెడీ అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.